అనగనగా గోపాలపురం అనే గ్రామంలో వెంకయ్య, రంగయ్య అనే పేరు గల అన్నదమ్ముళ్ళు ఎంతో ప్రేమానురాగాలతో కలిసిమెలిసి ఉండేవాళ్ళు. అన్నయ్య వెంకయ్య ఆవు పాలు వేయడానికి ఊరుల్లో తిరిగి పాలు వేసేవాడు. రంగయ్యేమో కోళ్లను మేపేవాడు. రంగయ్య భార్య పేరు కమల, వెంకయ్య భార్య పేరు విమల. వీళ్ళు ఇంటి దగ్గర వంట పని, ఇంటి పని చేస్తూ చాలా ఆనందంగా సొంత అక్క చెల్లెల్లా గడిపేవారు. రంగయ్య, వెంకయ్య ఇంటికి వచ్చేసరికి వీళ్ళు వంట అనేది పూర్తి చేసి వడ్డించేవారు.
సమయము చాలా అయినట్టుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేసి వస్తాను. వీటిని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ మేపుతాను ఆహారం అనేది.
అంటూ రంగయ్య ఇంటికి బయలుదేరాడు.
చూడు సావిత్రక్క, నెల గడిచింది, ఇంకా పాలు డబ్బులు ఇవ్వలేదు.
రెండు రోజుల్లో ఇస్తాను వెంకయ్య, కొంచెం ఇబ్బందిగా ఉంది, రెండు రోజుల్లో నీకు అందజేస్తాను అని సావిత్రి రంగయ్యకు చెప్పింది. ఇంక ఇంటికి బయలుదేరాడు.
చూడు విమల, వంట అనేది పూర్తి అయిందా? చాలా సమయం అయింది. ఇవాళ చాలా ఆలస్యం అయింది భోజనానికి. నువ్వు భోజనం వడ్డిస్తే నేను తింటాను. ఇంకా వంట అనేది ఎందుకు పూర్తి చేయలేదు విమల నువ్వు? చాలా ఆలస్యం అయింది కదా ఇవాళ.
అవుతుంది, ఆగండి, కంగారు పడకండి, ఇద్దరు చేస్తున్నాం కదా. భోజనం చేసి వెంకయ్య మళ్ళీ అడవిలోకి ఆవులను తోలుకుని పోయాడు.
నడవండి నడవండి, ఇంకా ఎదురుకు పోదాం మనం.
రంగయ్య కూడా అన్నం తిని తన ఇంటి దగ్గర ఉన్న కోళ్లను మేపుతూ ఇంటి వద్దనే ఉంటూ కోళ్లను చూసుకుంటూ ఉన్నాడు. వాటికి గింజలు వేసి వాటికి నీళ్లు పట్టేవాడు. వాటి దగ్గరికి ఏ జంతువులను కూడా రాకుండా చూస్తూ ఉండేవాడు. ఏ జంతువులైనా వచ్చినా వాటిని తరిమేసేవాడు. ఆ కోళ్ల దగ్గరికి ఏ ఒక్క జంతువుల్ని కూడా రానిచ్చేవాడు కాదు రంగయ్య. జాగ్రత్తగా చూసుకునేవాడు. కోళ్ళు అనేవి ఎవరికైనా కావాల్సి వస్తే రంగయ్య కోడిని అమ్మి డబ్బులు సంపాదించేవాడు. ఆ డబ్బులు తీసుకుని తన అన్న వద్దకు వెళ్ళేవాడు. తన అన్న వెంకయ్యకు ఒక్క రూపాయితో సహా అప్పు చెప్పేవాడు. ఏ ఒక్క రూపాయి తన దగ్గర ఉంచుకోకుండా తన అన్నయ్య వెంకయ్యకు ఇచ్చేసేవాడు రంగయ్య.
చాలా కోళ్లను అమ్మడం జరిగింది. మళ్ళీ గుడ్లు పెట్టించి పిల్లల్ని చేపిస్తే మళ్ళీ కోళ్ళు అనేవి పెరుగుతాయి. ఇంకా సాయంత్రం అయింది, ఇంటికి వెళ్ళాలి.
వెంకయ్య, విమల, రంగయ్య తమ భార్య కమల ఆనందంగా సాగేవారు.
ఒకరోజు తన భర్త సంపాదించిన డబ్బును చూడగానే విమల ఎక్కడ లేని పొగరు, అహంకారం వచ్చేస్తుంది. తన యజమానిలా ప్రవర్తిస్తూ కమలని పని మనిషిలా చూస్తూ ఉండేది. ఎప్పుడూ ఏదో ఒక పని చెబుతూ తన మాత్రం చక్కగా కుర్చీలో కూర్చుని ఏదో ఒకటి తింటూ ఉండేది.
చూడు కమల, వంట అనేది నువ్వే పూర్తి చేయి. నేను నేను ఇలాగే కూర్చుని ఉంటాను. నేను ఏ ఒక్క పని చేయను. చేస్తే చేయి, లేదంటే లేదు. నన్ను అడగకు ఏ పని చేయమని, వంట పని చేయమని, ఇంటి పని చేయమని.
చూడక్క, నేను చేయమని అడగట్లేదు, నాకు కొంచెం ఒంట్లో బాలేదు, నువ్వు చేస్తావా అని అడిగాను అంతే అక్క. కమల విమలతో ఇలా తోడి కోడల మధ్య తగాదాలు రావడంతో అన్నదమ్ముల మధ్య కూడా మాట మాట అనేది వచ్చింది. ఊరిలో పెద్ద మనిషి దగ్గరకు వెళ్ళారు.
చూడండి సుబ్బయ్య గారు, మా ఆస్తులు, మా ఇల్లు పంపకాలు అనేవి ఎవరికి వాళ్ళకే విడదీసేయండి. మేము విడిపోవాలి అని అనుకుంటున్నాము.
అదేంటి వెంకయ్య అలా అంటున్నావు? మీ అన్నదమ్ములిద్దరూ ఎప్పుడూ ఆనందంగా ఉండేవారు కదా.
మనిషి దగ్గరికి వెళ్ళి వాటాలు అనేవి విడదీసుకోవడం జరిగింది. రంగయ్య వెంకయ్య ఇంకా గొడవ పడడం మొదలుపెట్టారు. తమ భార్య భర్తలు ఇద్దరు గొడవ పడి ఎవరి సంసారం వాళ్ళు చూసుకున్నారు. ఆస్తి పంపకాలు జరిగాక కమల రంగయ్య చాలా ఆనందంగా ఉండేవారు. ఇద్దరు ఆ కోళ్లను మేపుకుంటూ సంసారం అనేది అలా సాగుతూ ఉండేది. అలాగే వెంకయ్య విమల కూడా తమ ఆవులను మేపుతూ అలా సంసారాన్ని గడుపుతూ ఉండేవారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.